హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గంగవల్లి కూర టమాటో కర్రీ చేసి చూపించబోతున్నానండి. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది ఆకుకూరల్లోకెల్లా అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉండేది ఏంటంటే ఇది గంగవల్లి కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటోలు వేసుకొని కుక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అసలు ఆకుకూరల్లో అన్నీ కొంచెం చేదుగా అనిపిస్తాయి కదా, ఇది అస్సలు అలా అనిపించదు. గంగవల్లి కూర చాలా మంచిది కూడా, హెల్త్కి చాలా చలువ చేస్తుంది వంటికి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా గంగవల్లి కూర సన్నగా కట్ చేసుకొని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూరల్లో చాలా ఇసుక ఉంటుంది కదా, మట్టి, అందుకని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత అప్పుడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గంగవల్లి కూర ఆకుకూర ఉంది కదా, అదంతా కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఎందుకంటే ఫస్ట్ ఆకుకూర ఫ్రై అవ్వాలంటే ముందుగా టొమాటోలు వేసుకోకూడదు. ఇది ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇలా కాసేపు ఈ ఆకుకూర అంతా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, కుక్ చేయాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి కాసేపు. ఆకుకూర అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఆయిల్లో ఇలా ఉడకనివ్వాలి కాసేపు హై ఫ్లేమ్ మీద. అందులో వాటర్ ఫామ్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఆకుకూర అంతా కూడా ఉడికిపోయింది ఆయిల్లో. ఇప్పుడు అదంతా కూడా కొద్దిగా పక్కకి జరుపుకొని మధ్యలో టొమాటో ముక్కలు వేసుకోవాలి. అందులో టొమాటో ముక్కల మీద ఉప్పు వేస్తే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. అందులోనే కలిసినట్టుగా కలిపేస్తే త్వరగా ఉడకవు. ఇలా సెపరేట్ చేసి వేస్తే కనుక టమాటోలు త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఏ కర్రీలోనే అంతే అండి. ఇలా టమాటోలు మధ్యలో వేసుకొని ఉప్పు వేస్తే త్వరగా ఉడికిపోతాయి టమాటో ముక్కలు. ఇలా వేసుకొని ఉడికించుకోవాలి.
మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, త్వరగా ఉడికిపోయాయి టొమాటోలు. ఇప్పుడు అందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. టొమాటోలు వేసే ఏ కర్రీలో అయినా కాస్త జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా టేస్ట్ అనేది వస్తుందండి. నేను అలాగే వేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. టొమాటోలు వేసే ఏ కర్రీ అయినా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని చక్కగా కాసేపు ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది గంగవల్లి కూర టమాటో కర్రీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.